Hi friends, welcome to my channel Vani Reddy official. చూడండి, ఇగో మేము చిక్కుడుకాయ చెట్లలో చిక్కుడుకాయ తెంపుతున్నాం. ఇగో మా డాడీ తెంపుతుండు ఇక్కడ, అక్కడ, ఇక్కడ మమ్మీ తెంపుతుంది. ఇగో నేను తెంపిన చిక్కుడుకాయ. ఈ వ్లాగ్ చివరి దాకా చూసి మా వాణిరెడ్డి అఫీషియల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా వాణిరెడ్డి అఫీషియల్ని సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడు చెట్లకి అయితే మందు డబ్బాలు తీసుకొచ్చిందండి. టాప్ 2 అని ఒకటి, మన్కోమ్ అని ఇంకొకటి, ఫార్టీస్ అని ఒకటి, 4 రకాల మందులు తీసుకొచ్చిండండి. చూడండి, ఇంకొకటి కూడా ఉంది. 4 రకాలు కలిపి చిక్కుడు చెట్లకు అని చెప్పేసి తీసుకొచ్చిండు. డాన్ అని ఒకటి కలిపి కొడతాడంట మా డాడీ. చూడండి, ఇదైతే వాటర్ పోస్తుండు డబ్బల. వాటర్ పోసి దాంట్లో మందులు పోస్తుండు చూడండి. అలాగే అవి రెండు అవి రెండు అని చెప్పేసి రెండు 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 మూతలు అన్నీ పోసేసిండు ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఎలా చూస్తున్నాడో చూడండి. అది పోసిన తర్వాత ఇంకొకటి మా మమ్మీ కట్ చేసింది ఫ్రెండ్స్, ట్యాప్ 2 అని చెప్పేసి పౌడర్, ఆ పౌడర్ కూడా పోస్తున్నాడు. ఇది డాన్ ఫస్ట్ పోసిండు ఫ్రెండ్స్. తర్వాత ఇది వేరేది పోసిండు ఫ్రెండ్స్. చూడండి, అలాగే 4 రకాలు పోసిండు ఫ్రెండ్స్. ఇట్లానైతే ట్యాప్ 2 అనే పౌడర్, ఇది ఎర్ర పసుపు రోగం రాకుండా అని చెప్పేసి ఇది ఇచ్చిరంట. మా అమ్మ అయితే వాటర్ తీసుకురావడానికి అయితే వెళ్తుందండి. చూడండి, ఇలాగే అలాగే ఇది కూడా 2 క్యాపులు పోస్తున్నాడు. మొత్తం ఈ కలర్ అయితే చేతికి అంటుకున్నదండి చూడండి ఫ్రెండ్స్. అలాగే మొత్తం చేతికి అంటుకుంది. అంటుకున్న అది కడిగినా పోలేదండి, అలా అంటుకుంది ఆ ట్యాప్ పౌడర్.
పౌడర్ లాగా ఉందా సేపు.
ఇంకొకటి కూడా పోసింది చూడండి. అలాగే 4 రకాల మందులు వస్తే ఒకటి పురుగు రాకుండా, ఒకటేమో పేను రాకుండా, ఒకటేమో పచ్చ రోగం రాకుండా, ఇంకొకటి పూత రాలిపోకుండా అని చెప్పేసి 4 రకాల మందులు తీసుకొచ్చిండు. అలా చేతికి అంటుకుంది చూడండి ఫ్రెండ్స్ ఎలాగ అంటుకుందో. తర్వాత దాన్ని లోపుతుందో అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మళ్ళీ మళ్ళీ కలపాలన్నారు.
ఇట్లా కలుపుకో ఆ మందుని.
అందుకని కలిపిన తర్వాత అలా చిక్కుడు ఎట్లకని చెప్పేసి అన్నిటికీ స్ప్రే చేస్తుండు చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం మా వాణిరెడ్డి అఫీషియల్ని సపోర్ట్ చేయండి. ఇంకెన్నో వీడియోస్ కోసం ఇలాగే మా వాణిరెడ్డి అఫీషియల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Thank you for Vani Reddy official channel. Thank you so much.